జత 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 ఈ యొక్క ప్రతిపాటు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకి సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది అలాగే యాజమాన్యాలు ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియా యూనియన్స్ ఉన్నాయో వీళ్ళందరూ కలిపి ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సంఘ నిర్మాణం చేయడం జరిగింది అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా ఎందుకంటే అందరికీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా అసలు మన స్ట్రెంగ్త్ అయితే ఉంటుందంటే దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక పదిహేను వందల మంది ఉండొచ్చు కాకపోతే ప్రస్తుతానికి అవైలబిలిటీ ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏవైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు ముప్పై మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది దీని ద్వారాగా అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేని మిత్రులు చాలామంది ఉన్నారు వచ్చిన మిత్రులతో ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీలో ప్రెసిడెంట్గా గండేలాని కొండలరావు అనే తను సభ్యులుగా అలాగే వి స్టాలిన్ పిఠాపురం అలాగే బీ నారాజీ యేశ్వరం అలాగే ఏ సూర్య ఆంజనేయులు కెర్లంపూడి రాజేంద్ర ప్రసాద్ సాబర్లకోట వై జ్యోతిబాబు పెర్లంపూడి వైటి వై వైవివి కృష్ణ కెల్లంపూడి ఇలా మన వ్యక్తులు ఎవరైతే ఇక్కడ అనుకూలంగా ఇక్కడికి వచ్చారో వాళ్ళని అలాగే సుమారు ఇది ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ పాటు రన్ అవుతుంది ఆ తర్వాత ఇంకా ఆసక్తికర ఇంకా యాక్టివిటీలో యాక్టివిటీలో మంచి స్పీడ్గా ఉండేవాడిని కూడా కార్యవర్గంలో తీసుకోవడం అలాగే కొన్ని పదవులు మార్చడం అలాంటివి కూడా జరిగింది ప్రస్తుత ప్రస్తుతానికి తాత్కాలిక కమిటీగా వేయడం జరిగింది అయితే దీనికి గౌరవ అధ్యక్షుడిగా మన మిత్రులు చేస్తాం మన మిత్రులు వైఎస్సీ న్యూస్ వైఎస్సీ న్యూస్ ఛానల్ సంబంధించి గణపతి గారిని పెట్టడం జరిగింది ఏదేమైనప్పటికీ ఇది బాడీ మాత్రం అందరితో కలిపి అంటే మేము పెద్ద చిన్న అనేది లేకుండా ప్రతి ఒక్కరితో సీఈఓలు అంటేనే ఆ కంపెనీకి యాజమాన్యం లెక్క అలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఇంకా రావాల్సిన వాళ్ళు వచ్చేవాళ్ళు ఇంకా చాలామందికి ఈ వ్యవహారం ఈ విషయం తెలియదు వాళ్ళందరినీ కూడా కలుపుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళేలా ప్రయాణం చేస్తూ మేము ముందుకు సాగుతాం దీన్ని మరింత స్ట్రెధన్ చేస్తాం అలాగే మన ఛానల్స్ ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ దేనికి తీసుకోవనే విధంగా మనం అందరూ ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం అలాగే మన అలాగే ఈ యొక్క సంఘంలో ముఖ్య సలహాదారుగా కేవీఆర్ భాస్కర్ అని చెప్పేసి జగ్గంపేట ఆయన కూడా రావడం ఆయన్ని కూడా నియమించడం జరిగింది ఆయన అనేవారణాల వాళ్ళు వాళ్ళు రాలేదు ఏదేమైనప్పటికీ చాలా చక్కటి వాతావరణంలో చక్కగా అందరూ ఒకరికొకరు తన భావాలను పంచుకుంటూ ముందుకి వచ్చారు ఇలాగే ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుని నన్ను ఉపాధ్యక్షులుగా నానాజీ అలాగే కాకినాడకి చెందిన నానాజీ అలాగే సిహెచ్ రమ్య జగన్బికి సంబంధించి అలాగే ప్రధాన కార్యదర్శిగా సిహెచ్ రాంబాబు అలాగే కోశాధికారిగా యు అప్పారావు గారు ఆయన అప్పారావు గారు ఆయన్ని కెర్లంపూడి నుండి అలాగే జాయింట్ సెక్రటరీగా జి ప్రసాద్ పిఠాపురం అలాగే జి అవిన అప్పురూపు జి అప్పురూపు శంకరం అలాగే సభ్యులుగా ఎన్నో ఏళ్ళుగా ప్రధాన పత్రికలు ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోడై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ఫ్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది కాకినాడ జిల్లా ప్రతిపాదన మండలం సిపిఐ ఎమ్మెల్యో లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అనంతరం కార్య ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము దాన్ని బట్టి మా కార్యనిర్వహణ కూడా జరుగుతుంది ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని కార్యదర్శిగా రాంబాబుదేవ్ నియమించడం జరిగింది వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది ధన్యవాదాలు డిజిటల్ మీడియా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏ రోజు ప్రతిపాటుకు అనుసరించి ప్రతిపాటులో జరగడం చాలా ఆనందాయకు ఇందులో బాగా అనుభవం ఉన్న నాన్నజీ గారు అప్పారావు గారు అలాగే అధ్యక్షుడిగా అధికారిగా కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో పదేపేదం అవ్వే అవకాశాలు ఈ టీముని బట్టి తెలుస్తుంది త్వరలోనే ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు దీనికి గౌరవ చేసిన నిర్మించడం చాలా ధన్యవాదాలు అది ఒక పేరు పేరున ధన్యవాదాలు సామాజికంగా ఒక అంబారాబ్ దగ్గరికి వచ్చి ఒక ఇబ్బంది పడుతున్నారు అది చూసినప్పుడు చెప్తారు శ్రోహలో ఉండి ఒక బాధ్యతగా సమాజం పట్ల మనం ఏం చేస్తున్నాం సమాజం మనకేమిస్తుంది సమాజం మనకేమిస్తుంది మనం ఆలకేమిస్తాం

మాట్లాడుకుంటే ఇప్పుడు ఇందులో కూడా మన స్వార్థం ఉంది మనం ఫ్రీగానే చేస్తాం కానీ మన ఫ్రీగా మనం చేస్తాం సో ఇటువంటి సమస్యలు ఇంకా చెప్పుకుంటే చాలా సీనియర్ చాలా ఉన్నారు ఉన్నారు అనుభవాలు కూడా స్వార్థం తీసుకొచ్చి నాలెడ్జ్ ఇప్పుడు ఉండిపోకుండా కేంద్ర బిందుకుండా నాలెడ్జ్ ప్రతి ఒక్కరి నాలెడ్జ్ పంచుకుంటున్నారు ఎడ్యుకేట్ చేసుకుంటూ వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలో కానీ సమస్యల్లో కానీ నలుగుపోతున్నారు కొంతమంది